ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 సెప్టెంబర్ 27 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, షష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనబడతాయి. దీర్ఘకాలం అనారోగ్యం నుండి విముక్తి పొందుతారు. మీ మిత్రులు, బంధువుల సహకారంతో కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో సమన్వయం లేకపోయినా మీరు కష్టపడి ముందుకు సాగే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు అనుకూలిస్తాయి. కానీ ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల సహకారం లభిస్తుంది. ప్రేమ సంబంధాల్లో అపార్థాలు తొలగి అవగాహన పెరుగుతుంది. అయితే కొన్ని నిర్ణయాలు ఆలస్యం అవడం వల్ల ఆందోళన కలగవచ్చు. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పాత అనారోగ్యాలు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. వివాహ విషయానికి వస్తే మిథున రాశి వారికి సరైన జోడి ఎంపికలో కుటుంబ అంగీకారం ఆలస్యం కావడం వల్ల వివాహం వాయిదా పడే పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఆలస్యానికి ప్రధాన కారణం జాతకంలో ఉన్న గ్రహస్థితులు పరీక్షించడం వల్లే. వినాయకుడి ఆలయంలో ఆర్థికంగా కష్టాల్లో ఉన్న వారికి విరాళం ఇవ్వడం, మంగళవారం రోజున గణపతికి పూలతో పూజ చేయడం శుభప్రదం. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లింగాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.